Hi, good evening. పొద్దున పూరి చేసిన, ఇగో తింటున్నా. నేను ఏం చేసిన అంటే ఇద్దరమే కదా అని చెప్పేసి బోళ్ళన్నీ తీసి పైన వేసేసిన, కంచుడు మొత్తం పైన పెట్టేసిన, చిన్న కూరగంజలు కాల్చిన, అందుకే చిన్న చిన్న పూరీలు. కూరగంజు చిన్నగా ఉంటుంది కదా అది. దొండకాయ ఫ్రై చేసిన, ఆలుగడ్డ మంచిగా ఉంటుంది, కానీ నేను ఆలుగడ్డ తినా తినొద్దు, బాగా ఇష్టం నాకు. నాకు పూరీలు బాగా ఇష్టం. ఏ కూర లేకున్నా కూడా వట్టిగానే తినేస్తా. అందులో ఉప్పేసి చేస్తాం కదా, మంచిగా ఉంటుంది. ఇంకా చాయ్లో ముంచుకుని తింటే బాగుంటుంది. ఎలా ఆ దేవుని దగ్గరకు పోయి వచ్చేసరికి ఎంత నిలబెడతామో ఏమో. ఎండ ఎట్లా కొడుతుంది, దారుణంగా కొడుతుంది. ఓ సారు ఏ తిను, ఓ నాని తినుపు. ఆయన కనబడట, నేనే కనబడాలట. ఇంత సిగ్గైతే కష్టమే. పోయినసారి రెండున్నర మూడు మూడున్నర వరకు అయిపోయింది దర్శనం. మేము అసలు పొద్దున్న పోయినాం, ఎనిమిది వరకు ఇంట్లోకి వెళ్ళి బయలుదేరినాం. ఇలా లేట్ అయ్యేటట్టున్నది. అసలు నిన్న నైట్ అయ్యేద్దాం అనుకున్న కాసేపు షార్ట్స్, కానీ ఈయన పొద్దంతా పోయి వచ్చేసరికి నేను ఇంట్లో పని చేసుకున్నాడు, నేను అలసిపోయినా. ఇక అలసిపోయి వేరే వాళ్ళ షార్ట్స్ అట్లా చేయాలి అని అంటే కాదు, ఎందుకంటే కరెక్ట్గా యాక్టివ్ ఉంటేనే వాళ్ళు చేయగలం మనం. వేరే వాళ్ళు కదా కంటెంట్ కరెక్ట్గా రావాలి అని కరెక్ట్గా వచ్చే వరకు చేస్తాను నేను, నాకు నచ్చే వరకు చేస్తాను. ఒక్కొక్కటి ఐదారు సార్లు కానీ ఏడెనిమిది సార్లు కానీ. ఇక ఈయన తోడు చేద్దామంటే ఈయన అత్తలేడు, మనం ఏం చేద్దాం. ఒక్కదాని ఏమి చేయగలను. కారం ఎక్కువైంది కూరలా, అయినా కాళ్ళు ఎదురు గుంజుతాను, లేకపోతే ఎక్కువనే పడాలి కారం. మా వీడియో లెంత్ బాగా అయిపోతుంది, ఆల్రెడీ త్రీ మినిట్స్ అయింది, మీరు చూస్తారు వీడియో. సో ఇవాళ మాది పూరి. మేము క్షేమంగా వెళ్ళి లాభంగా ఇంటికి తిరిగి రావాలి. నా వీడియోస్ అందరికీ నచ్చాలి, నచ్చేలాగా నేను చెయ్యాలి, అంతే. బాయ్ అందరికీ.